అంచనాలు వేశారు సార్. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వచ్చింది. న్యూ ఎస్ఎస్ఆర్ కింద కన్వర్ట్ చేసి ఎస్టిమేట్ మళ్ళీ పనులు.
ఏది నేను అవన్నీ చేయాల్సి వస్తుందంటున్నా. పాత ఎస్టిమేట్స్ ఇవన్నీ రోజు రోజుకు మనం తినే నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోతున్నాయి కదా. మొన్నటికి నిన్నటికి ఉల్లిపాయ ధరలు వంద అయిపోయినాయి ఇప్పుడు కొనుక్కోవాలంటే.
సార్, పోయినసారి వచ్చిన
ఇన్ఫ్లేషన్ విపరీతంగా కొన్ని కొన్ని వస్తున్నాయి. దాన్ని we have to meet it, how to do it, will work it out.
Sir, మీరు చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం వర్క్స్ మార్క్ జరిగాయి. చాలా సీజన్లు, పనుల సీజన్ కోల్పోయాం. మొత్తంగా మానిటరీ టర్మ్స్లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా?
నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నాను. I will work it out. ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తవుతుందో అప్పటి నుంచి నీళ్లు కానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి, పంటలు వస్తే జిఎస్టిపి పెరిగేది, రైతులకు ఆదాయం వచ్చేది. అదే సమయంలో పవర్ వచ్చుంటే దానివల్ల లాభం వచ్చేది. నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను, నాలుగు వందల అరవై ఏడు కోట్లతో అరవై ఆరు కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ తొమ్మిది వందల తొంభై కోట్లు, మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి. దానికి మళ్ళా two years gestation period, minimum two years, it may take three years ఏమారితే. దానికంటే ముందు వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. వీళ్ళు డిసెంబర్ లోపల ఇస్తారా ఇవ్వరా? డిసెంబర్ లోపల ఇవ్వకపోతే ఈ ప్రాజెక్ట్ మళ్ళా one year delay. Various complications కానీ కాన్సిక్వెన్సెస్ కానీ ఉన్నాయి. ఇవన్నీ we have to work it out.
Sir last time వచ్చిన ఫ్లడ్ అనుకున్న అంటే ఫార్టీ వన్ మీటర్స్ లెవెల్కి వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మెర్జ్ అయిపోయినాయి అని చెప్పేసి నివేదిక ఇచ్చారు. దాని మీద రీసర్వే చేయాలన్నారు మెర్జ్ అయ్యే ప్రాంతాల మీద. అది ఏమన్నా ఆలోచన ఉందా?
No, will work it out. అంటే మన రాష్ట్రం పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో. పక్క రాష్ట్రాల్లో ఉండేటివి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి. అది కూడా కేసులు ఉన్నాయి మళ్ళా. ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా ఒరిస్సా కేసు వేసింది, ఛత్తీస్గఢ్ కేసు వేసారు, అవి కూడా పెండింగ్ ఉన్నాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి. అవన్నీ కాపాడుకుంటూ అందుకని ఒక స్టే ఉంది. మీరు ప్రాజెక్టు కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్సేషన్ మళ్ళీ వీళ్ళందరికీ ఎల్ are and are ఇవన్నీ పే చేయాలి. అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపౌండ్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఒకటి ఉంది. వేరియస్ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ. ఇంకొక పక్కన ఎవ్రీ ప్రాజెక్ట్ని, ఈ ప్రాజెక్ట్ పోలవరాన్ని మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు. వన్ ఇయర్ టూ ఇయర్సా టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని. కాబట్టి సమస్యలు లేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జటిలం చేసి ముంచేశారు.
అందుకే నేను ఫస్టే చెప్పాను, చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది, చాలా జాగ్రత్తగా తీసుకొస్తే తప్ప అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, ఇటు ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్, ఇంకొక పక్క technical problems, biggest river, highest flow. అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే safety, East Godavari West Godavari రెండు జిల్లాలు వాషౌట్ అయిపోతాయి, అదొక ప్రమాదం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆషామాషిగా తీసుకోవడం కరెక్ట్ కాదు. అదే తీసుకున్నారు వీళ్ళు, దానివల్లనే ఈ సమస్యలు వచ్చాయి.
సార్, కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేస్తారా?
Sir, new contract.
కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేసే అవకాశం ఉందా? ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ సంస్థ ఉందో దాన్ని ఫిక్స్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు నేనేమంటానంటే, ఆ రోజు కూడా కాంట్రాక్టర్ని మార్చడం తప్పు.
తప్పు.
నేను కాంట్రాక్టర్ని మార్చలే. మీకు ఒరిజినల్గా కూడా మీరు చూస్తే ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చారు, ట్రాన్స్ట్రాయ్ చేయలేకపోయారు. అప్పుడు కొన్ని పనులన్నీ డైరెక్ట్గా పే చేసి కొంతవరకు ఇది చేసాం కేంద్రం పర్మిషన్తో. కేంద్రం పర్మిషన్తో అదే ఎస్టిమేట్స్కు పనిచేస్తామని నవయుగ ముందుకు వచ్చారు. ఆ ఎస్టిమేట్స్ ప్రకారమే నవయుగకి ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం, అది కూడా కేంద్ర అనుమతితో. అది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పెట్టాడు. కనీసం ఆ ఆ వర్క్లో ఆ డబ్బులకు పని చేసి ఉంటే అది వేరే విషయం. అది చేయకుండా రివర్స్ టెండర్ పిలిచి ఏజెన్సీ పేర్లు I don't want to quote, ఎవరేముంది ఎవరు ఇది చేస్తే వాళ్ళ అవకాశం కోసం వాళ్ళ కంపెనీ కోసం పనిచేస్తారు.
ఇంకా టూ.